అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం అనాతవరం బాలయోగి కాలనీలో త్రాగునీరు అందక అల్లాడిపోతున్నామని, తక్షణమే త్రాగునీరు అందివ్వాలని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బాలయోగి కాలనీ మహిళలు అధిక సంఖ్యలో కలెక్టర్ కార్యాలయానికి తరలివచ్చారు, నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ బాలయోగి కాలనీలో వందలాది కుటుంబాలు నివాసం చేయుచున్నారని, అయితే గత 4 సంవత్సరాలుగా త్రాగునీరు సక్రమంగా అందటం లేదని వారు వాపోయారు. వేసవికాలం త్రాగునీరు అవసరం ఎక్కువగా ఉన్నప్పటికీ కనీసం ఒక్క చుక్క నీరు రావడం లేదని వారు వ్యక్తం చేశారు. తక్షణమే ప్రభుత్వం అధికారులు స్పందించి బాలయోగి కాలనీకి త్రాగునీరు అందివ్వాలని వారు కోరారు. అక్కడ మా ప్రతినిధి కేజీరావు అడిగి తెలుసుకోవడం జరుగుతుంది.
నమస్తే అండి, నా పేరు దీప్తి. నేను జిఎంసీ బాలయోగి కాలనీ నుండి వచ్చాను. గత 6 సంవత్సరాలుగా మాకు నీటి కొరత చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే మా పక్కన చెరువులు తవ్వేశారు. మాకు ఆ చెరువుకి ఒక 10 కిలోమీటర్లు కూడా ఒక 5 నిమిషాలు కూడా గ్యాప్ లేకుండా తవ్వారు. అయితే మేము డైలీ ప్రెసిడెంట్ గారికి ఫోన్ చేస్తూ ఉంటాను. నేనే చేస్తానండి, రోజుకొచ్చి 4 సార్లు చేస్తాను. సారు నీళ్ళు రావట్లేదండి, నీళ్ళు ఇలా ఇబ్బంది పడిపోతున్నామండి అని, చాలా ఇబ్బంది పడుతున్నామండి అనేసి సారు చేస్తాను. ఆయన అయిన తర్వాత మళ్ళీ సాయి గారికి చేస్తానండి. కానీ ఏ రోజు కూడా మా సమస్య ఏదో పట్టించుకుంటున్నట్టు, అమ్మ ఎంత లేదు వచ్చేస్తున్నాను, ఒక 10 నిమిషాలు వచ్చేస్తున్నాను, బాగు చేస్తున్నాను అని అంటారు. కానీ ఏ రోజు రారండి. మాకు రోజుకి రోజు నీళ్ళు ఇస్తారు. అందరికీ సరిపడే నీళ్ళు మాకు ఎందుకు సరిపోవట్లేదో మాకు అర్థం కావట్లేదండి. ఎందుకంటే మాకు పాత లైన్ ఉన్నప్పుడు మా వాటర్ చాలా బాగా వచ్చేదండి, ఎక్కువ నీళ్ళు కూడా పట్టుకునే వాళ్ళము. ఎందుకంటే మాకు అక్కడ కనీసం మేము నోట్లో నీళ్ళు వేసుకోకుండా అయిపోయేంత ఉప్పు నీళ్ళ పరిస్థితి మాకు తెచ్చిందంటే ఆ చెరువులే కారణం. ఆ చెరువుల్ని మేము ఎన్నోసార్లు మేము ఆపడానికి కూడా ట్రై చేసాము, అయినా కూడా ఎవరు పట్టించుకోరు. ఆ చెరువుల మాట దేవుడు ఎరుగు, నీళ్ళైనా ఇస్తారంటే నీళ్ళు కూడా ఇవ్వడం మానేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. చంటి పిల్లలతో ఉన్నాము, నీళ్ళేమో మేము ఒక్కొక్క డొక్కుతో ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క బకెట్ 2 బకెట్లు పట్టుకోండి అంటున్నారు. ఒక్కొక్క ఫ్యామిలీ 2 బకెట్లతో ఎంతమంది స్నానాలు చేస్తారు, ఎంతమంది మోకాలు కడుక్కుంటారు అన్నది ఆయనకే అర్థం కావాలి. ఏంటంటే మీరు ఎక్కడికక్కడ గుంతలు తవ్వేస్తున్నారు, మీరు ట్యాప్లు ఉప్పేసుకుంటున్నారు, అలా అయితే మీకు నీళ్ళు ఎలా వస్తాయి, ప్రతి ఊరికి నీళ్ళు వస్తాయి అంటున్నారు. నీళ్ళు వస్తే ట్యాప్లు ఎందుకు ఉప్పుకుంటామండి, గుంతలు ఎందుకు తవ్వుకుంటాం? ఎక్కడో గతంలో చల్లపల్లి అలాగా ఎస్ఐ యానము అలాంటి దిక్కుల్లో చూసేవాళ్ళం. ఈ రోజున వాళ్ళకే నీళ్ళు వస్తున్నాయి, మాకే ఆ పరిస్థితి వచ్చింది. కానీ ఇది ఎంత తొందరగా పరిష్కరిస్తే అంత మంచి అనుకుంటున్నాం మేము. ఎందుకంటే మేము కలెక్టర్ ఆఫీస్ వరకు వచ్చాము, కలెక్టర్ ఆఫీస్లో మేము పిటిషన్ పెట్టాము, వెళ్ళొద్దని కూడా అన్నారు. కానీ మా పరిస్థితి బాగాలేని గురించి మేము ఇంత లెక్క వచ్చాం, కానీ లేకపోతే మేము కలెక్టర్ ఆఫీస్ కూడా రానాల్సిన అవసరం లేదు. పొద్దున కూడా వాటర్ రావట్లేదని ఫోన్ చేస్తే మీరు తవ్వేసుకుంటున్నారు, మోటార్లు వేసేసుకుంటున్నారు, మీకు నీళ్ళు ఎలా వస్తాయమ్మా అని అడుగుతున్నారు. నీళ్ళు వస్తే మేము ఎందుకు తవ్వుకుంటామో మాకు అర్థం కావట్లేదు. నీళ్ళు అది తవ్వుకోవడం వల్ల, ట్యాప్లు ఇరగొట్టుకోవడం వల్ల మళ్ళీ మాకే డబ్బులు వేస్ట్. కానీ ఆయనకి అది అర్థం కాకుండా మళ్ళీ మా మీదే ఏదో మేము ఏదో ఇది చేసినట్టు, మా కోసమే వాటర్ ఆగిపోయినట్టు మాట్లాడుతున్నాడు ఆయన. ఒకసారి మీరు కలెక్టర్ వరకు ఇది తీసుకుని వెళ్ళి మా సమస్యని పరిష్కరించండి. ఎందుకంటే మా వాటర్ అసలు బాగాలేదండి. వాటర్ బాగుంటే మేము ఎవరు మా ట్యాప్ వాటర్ కోసం అసలు ఆశపడేదే లేదు. మేము గతంలో ఎప్పుడు ఈ ట్యాప్ వాటర్ కోసం అసలు చూసేవాళ్ళమే కాదు. ఎందుకంటే మా అన్ని చెప్పనీళ్ళు ఆ చెరువులు తవ్వడం వల్లనే మాకు ఉప్పు నీళ్ళు వచ్చే తప్ప మాకు ముందు నుండి చెప్పనీళ్ళేమాయి. మేమందరం అయ్యే తాగేవాళ్ళం, అయ్యే వాడుకునే వాళ్ళం. ఎప్పుడు ట్యాప్ అనేది మేము చూడలేదు. నా చిన్నప్పటి నుండి నేను అదే ఊళ్ళో ఉన్నాను.
ఎందుకంటే ఆ వాటర్ మాకు ఎప్పుడు మేము ఎప్పుడు ట్యాప్లు వచ్చి ఆ వాటర్ పట్టుకునే పరిస్థితి అయితే రాలేదు. ఆ చెరువులైనా ముయించండి, లేదంటే మా నీటి సమస్య అయినా తీర్చండి. ఎందుకంటే చెరువులు ముయించారంటే మేము కొంచెం కిందకేసుకుంటే మాకు చప్పనీళ్ళు వస్తాయి. కాబట్టి మీరు ఆ చెరువులైనా ముయించండి, లేదంటే మాకు ట్యాప్ అయినా కల్పించండి. మేము ఇది చిన్న విన్నపాన్ని మీరు మన్నించమని కోరుతున్నాం.
అనాతరం నుంచి వచ్చాము. అనాతరం గ్రామం ఎంసీ బాలయోగి నుంచి వచ్చామండి. మాకు నీటి సమస్య ఎక్కువగా ఉందండి. మాకు నీటి సమస్య చాలా ఎక్కువగా ఉందండి. గత 6 సంవత్సరాల నుంచి నీటి సమస్య అండి మాకు. పక్కనే చెరువులు అవి తవ్వారండి. దానివల్ల మాకు నీరు సాల్ట్ వాటర్ సార్, మొత్తం అంతా సాల్ట్ వాటర్. పంచాయతీకి వెళ్తేనేమో నీళ్ళు సరిగ్గా ఇవ్వట్లేదు సారు. నీళ్ళు ఇమ్మని అడుగుతుంటే ఇవాళ వస్తాను రూపు వస్తాను అంటున్నారు, కానీ మాకు ఏ సాయం చేయట్లేదు సార్. వాటర్ గోతులు తవ్వుకుని అయ్యి ఆడుకుంటున్నాం సార్ మేము. చాలా ఇబ్బందిగా ఉంది సారు. పంచాయతీకి వెళ్తే మాకు ఎవరు సమస్య తీర్చట్లేదు సార్. మా సమస్య తీర్చండి సార్. చాలా ఈరోజు సోమవారం అని కలెక్టర్ ఆఫీస్ నుంచి అడుగుతున్నాం సార్.